నిర్లక్ష్యానికి గురైన Shameria bridge, law college bridge ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఇక్కడ Shameria bridge, law college bridge మేము కట్టిస్తామని చేసిన వాగ్దానానికి అనుగుణంగా ఈరోజు దానికి శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలోని పెద్దలు ముప్పై సార్లు టెంకాయలు కొట్టారు. మళ్ళీ ఎలక్షన్స్ ముందు కూడా మూడు నెలల ముందు మళ్ళా వచ్చి ఒకసారి టెంకాయలు కొట్టేసి ఇక్కడున్న స్థానికుల్ని మోసం చేయాలని చెప్పేసి ప్రయో మరొక ప్రయత్నం చేయడం జరిగింది. కానీ స్థానికులు వాళ్ళ యొక్క మోసాన్ని నమ్మలేదు. వాళ్ళు నమ్మకపోవడం వల్లనే ఈరోజు తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో గెలవడం కానీ ఈ యొక్క బ్రిడ్జులు తెచ్చుకోవడం అనేది ప్రజల చేతుల్లో ఉండింది. ఈరోజు ఈ బ్రిడ్జులు ఇన్ని రోజులు వీళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్ల వీటిని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వెళ్తే మన అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేక ప్రపోజల్స్ తీసుకొని, అలాగనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా శాంక్షన్ చేయించుకొని, ఆ శాంక్షన్తో ఇక్కడ ప్రతి ఒక్కటి డిజైన్స్ కాంచి ప్రతి ఒక్కటి ప్రత్యక్షంగా అధ్యక్షులు వారు చెక్ చేసుకొని దాన్ని పరిశీలించి ఈరోజు ఇంత తొందరగా ఈ యొక్క బ్రిడ్జిలు మొదలు పెడుతున్నాము. ఇది తెలుగుదేశం పార్టీ అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి మరో పేరు ఏంటంటే అభివృద్ధి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కడపలో వచ్చింది కాబట్టి ఈరోజు నిర్లక్ష్యానికి గురైన ఈ యొక్క బ్రిడ్జులు అనేది ముందుకెళ్తా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీనే మన యొక్క ఊరు, మన యొక్క వాడ, మన యొక్క వీధులు డెవలప్ అవ్వాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది అనేది మీరందరూ గ్రహించాల్సి ఉంటుంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కానీ, మా అధ్యక్షులు గారు కానీ, మా జిల్లా అధ్యక్షులు గారు కానీ, ఎమ్మెల్యేగా మేము కానీ ఇక్కడ కట్టుబడి ఉన్నాము. ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క మనిషిని వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా వాళ్ళకి చేయాల్సిన పనులు న్యాయబద్ధంగా వాళ్ళకి చేయాల్సిన పనులన్నీ చేసుకుంటా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రజల అవసరాలేంటి, ప్రజల ఆకాంక్షలేంటి, పాలకులు గుర్తించాల ప్రజల అవసరాలు. ఈరోజు షామీరియా మసీద్ దగ్గర ఉన్న బ్రిడ్జి కానీ, లా కాలేజ్ దగ్గర ఉన్న బ్రిడ్జి కానీ ప్రజల డిమాండ్ ఇది. దాదాపు ముప్పై నలభై సంవత్సరాల డిమాండ్. గత పాలకులేమో రాష్ట్రానికి ఈ జిల్లా నుంచే ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇంకా పెద్దలంతా ఈ జిల్లా నుంచే ఉన్నారు. చిన్న బ్రిడ్జిలు కట్టించలేకపోయినారు. ఎన్నికలు చెప్పినాం, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే తెలుగుదేశం ఎమ్మెల్యే గెలిస్తే ఇక్కడ ఈ రెండు బ్రిడ్జిలు కట్టిస్తామని చెప్పి. కొంత ఆలస్యమైనా కూడా ఈరోజు టెండర్ ప్రక్రియ పూర్తయింది, కాంట్రాక్టర్ ఫిక్స్ అయినాడు, డిజైన్స్ ఫిక్స్ అయినాయి, పనులు ప్రారంభించేదానికి అన్ని రకాలుగా కూడా సిద్ధం చేసినారు కాంట్రాక్టరు, మన కార్పొరేషన్ ఇంజనీర్లు కూడా. ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉంటాయి, ఇవన్నీ మేము పట్టించుకోదలుచుకోలే. ముందు అభివృద్ధి చేసుకుంటా ముందుకు పోతాం. ఈ రెండు బ్రిడ్జిలు కూడా రాబోయే ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల లోపల ఖచ్చితంగా పూర్తి చేస్తాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కార్పొరేషను ఎమ్మెల్యే ఒకటే పార్టీ వాళ్ళు ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం ఉంటే అభివృద్ధి చేసేదానికి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేదానికి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఎమ్మెల్యే తెలుగుదేశం, ప్రభుత్వం తెలుగుదేశం. అదేవిధంగా కార్పొరేషన్లో కూడా అన్ని స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలిపించండి. తెలుగుదేశం పార్టీ గెలిస్తే కౌన్సిల్, ఇక్కడ ఎమ్మెల్యే కౌన్సిల్ ఒక పార్టీ వాళ్ళు ఉంటే అన్ని రకాలుగా కూడా అభివృద్ధిలో ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఈరోజు ఆ కౌన్సిల్ చూస్తూ ఉండం, ఏ కార్యక్రమాన్ని ముందుకు పోనీరు. పది నెలలుగా ఒక్క కౌన్సిల్ సమావేశాన్ని కూడా పెట్టలే, ఒక్క తీర్మానాన్ని ఆమోదించలే, అభివృద్ధిలో నిల్లు ఈరోజు. అందుకే కార్పొరేషన్ అనుమతులు లేకపోయినా, కార్పొరేషన్ మీటింగ్లు పెట్టకపోయినా రాష్ట్ర ప్రభుత్వ అనుమతితో కౌన్సిల్లో ఏ ఏ తీర్మానాలు ఆమోదించాలో అవన్నీ కూడా మేము ప్రభుత్వం చేత ఆమోదింపజేసుకొని రోడ్ వైడనింగ్ కార్యక్రమాలు కానీ, బ్రిడ్జిల నిర్మాణం కానీ, డ్రైన్స్ నిర్మాణం కానీ ఇవన్నీ కూడా ఇంకా రేపు రాబోయే రెండు మూడు నెలల్లో దాదాపు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రితో మాట్లాడి మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి తొందరలో శాంక్షన్ కూడా కాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.